భూ కబ్జాదారులకు రేవంత్ రెడ్డి వార్నింగ్. అక్రమ నిర్మాణాలు నేలమట్టం కాక తప్పదన్న సీఎం. ఈ నెల పదహారున ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై అధిష్టానంతో చర్చ. వరద ప్రాంతాల్లో పర్యటిస్తోన్న చంద్రబాబు. కాసేపట్లో అధికారులతో C M review meeting. Devarapalli road ప్రమాదంపై చంద్రబాబు దిగ్భ్రాంతి. గాయపడ్డ వారికి అందుతోన్న వైద్యంపై సీఎం ఆరా. వరద ప్రాంతాల్లో సహాయ విరాళం ఇచ్చిన పవన్. ఏలేరు వరద ఉధృతిపై పవన్ కళ్యాణ్ సమీక్ష. కాకినాడ కలెక్టర్తో ఫోన్లో మాట్లాడిన డిప్యూటీ సీఎం. ఢిల్లీకి టీపీసీసీ చీఫ్, ఏఐసీసీ పెద్దలను కలవనున్న మహేష్ కుమార్. గుంటూరు జైలులో నందిగం సురేష్తో జగన్ ములాఖత్. అన్ని విధాలా పార్టీ అండగా ఉంటుందని మాజీ సీఎం హామీ. మాఫీ కాని రుణమాఫీ ఒకవైపు, కొత్త దోపిడీ మరోవైపు. ఎక్స్ వేదికగా రేవంత్ సర్కార్పై కేటీఆర్ సెటైర్లు. జిల్లాకు మెడికల్ కాలేజీ కలిగిన ఏకైక రాష్ట్రం తెలంగాణ. కేసీఆర్ ఆకాంక్ష నెరవేరిందన్న హరీష్ రావు. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద గోదావరి ఉగ్రరూపం. ఆనకట్ట దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ. శ్రీశైలం జలాశయానికి తగ్గుతోన్న వరద. జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతోన్న విద్యుదుత్పత్తి. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు స్వల్పంగా తగ్గిన వరద. నాలుగు క్రస్ట్ గేట్లెత్తి నీరు దిగువకు విడుదల.
డిమాండ్. విషమంగా సీతారాం ఏచూరి ఆరోగ్యం, ఎయిమ్స్లో చికిత్స పొందుతోన్న సిపిఎం నేత. ట్రంప్ ఓడిపోతే అమెరికాకి ఇవే ఆఖరి ఎన్నికలు, అక్రమ వలసదారులను బైడెన్ ప్రోత్సహిస్తున్నారన్న ఎలన్ మస్క్. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తొలి డిబేట్, హ్యారిస్ ట్రంప్ పరస్పర విమర్శలు.